ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే, మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం లేదని బాధపడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మా రిలేటివ్స్లో ఒక ఆయన అయితే ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేశారండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఉద్యోగం అనేది రావటం లేదు. మంచిగా చదువుకున్నారు, మంచిగా సర్టిఫికెట్లు అన్నీ కూడా బాగున్నాయండి. కానీ ఏం గ్రహచారమో తెలియదు కానీ పాపం ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఉద్యోగం అనేది వచ్చేది కాదండి. చాలా బాధపడేవారు, చాలా నిరాశ చెందేవారు. అప్పుడైతే నేనైతే చెప్పానండి గురువుగారు గురించి, మీరేం బాధపడవద్దు, జాతక దోషాలు ఉన్నా సరే, మన ఎటువంటి దోషాలు ఉన్నా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి మీరు నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి అని చెప్పాను ఫ్రెండ్స్. ఆయన అయితే గురువుగారిని కాంటాక్ట్ అయ్యారంట. ఆయన సమస్యకు తగిన పూజలు అయితే గురువుగారు చేశారండి. ఆయనకైతే ఉద్యోగం వచ్చి చాలా మంచి పొజిషన్లో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఆయన అయితే ఇప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు, గురువుగారి దయ వల్లే నేనైతే ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటున్నాను, మంచి పొజిషన్కి వచ్చాను అని అయితే వారు అంటూ ఉంటారండి. కాబట్టి మనం కూడా ఏదైనా సరే నమ్మకంతో కాల్ చేసామనుకోండి, మనకి మంచి ఫలితం అనేది వస్తుందండి. జరుగుతుందా లేదా అని అపనమ్మకం అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు ఫోన్ ద్వారా పరిష్కార మార్గం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారండి, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే గురువుగారికి చెప్పండి, తప్పకుండా మంచి పరిష్కారం అయితే గురువుగారు అందిస్తారండి. నమ్మకంతో కాల్ చేయండి, నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద నమ్మకంతో భక్తితోటి పసుపు కుంకుమ వీటిలో ఏదో ఒకటి తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూసారు కదండి, పసుపు కుంకుమ. మీరైతే బాబాగారిని స్మరిస్తూ వీటిలో ఒకటి తాకండి. ముందుగా అయితే కుంకుమ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. చూడు తల్లి, నీకు ముక్కు మీద కోపం ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా.
నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా మీరు ప్రతిసారి కూడా ఇలాగే చెబుతున్నారు, కానీ నా జీవితంలో ఏదీ కూడా జరగటం లేదు అని అనుకుంటున్నావు. చూడు తల్లి, నువ్వు అస్సలు చింతించవద్దు. చూడు తల్లి, నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్నదానికి సమాధానం చెబుతున్నాను అంటే నువ్వు నన్ను ఒక్కసారి అర్థం చేసుకో అమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట నేను వింటున్నాను అని, నేను నీకు ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటున్నాను అని అర్థం చేసుకో తల్లి. నీ కోరిక నెరవేరటం లేదు అని అనుకోవద్దు. నేను నీతో ఉన్నాను కదమ్మా, నీకు అంతా మంచి చేయడానికి. నీకు ఏదైనా కష్టంగా అనిపిస్తే దానిని వదిలేస్తే నీకు అసలు అది కష్టంగానే అనిపించదమ్మా. నేను ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను చెప్పినట్లుగా చేస్తే నీకు జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నీకు కోపం ఎక్కువ అని చెబుతున్నాను కదా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారిని నీకు తెలియకుండానే నీ కోపంతో బాధ పెడుతున్నావమ్మా. నువ్వు ఈ విధంగా ఉంటే వారు నీ నుండి దూరమయ్యే అవకాశాలున్నాయి తల్లి. ఎందుకంటే వారు ఈ విధంగా అనుకుంటున్నారు, ఎందుకు తినకి ఇంత కోపం, ఎందుకు ఇంతలా బాధ పెడుతుంది, ఇప్పుడే ఇంతలా బాధ పెడితే రేపొద్దున మీ ఇద్దరం ఒకటైన తర్వాత ఇంకా ఎక్కువగా బాధ పెడుతుందేమోనని వారు చాలా భయపడి బాధపడుతున్నారమ్మా. కాబట్టి నీ కోపాన్ని తగ్గించుకుంటే మీ బంధం బలపడుతుందమ్మా. మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకునే మనసు, బంధం అనేది ఇంకా ఇంకా గట్టిగా అవుతుంది. నువ్వు ఏది చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్ళకు నచ్చదు. ఎందుకంటే నువ్వు ముక్కుసూటిగా చెబుతావు. ఇప్పుడు నువ్వున్న పరిస్థితికి రామ అన్నా సరే వారు తప్పుగా అర్థం చేసుకుంటారు. నువ్వు నా మీద నమ్మకంతో, ఓర్పుతోటి, భక్తి శ్రద్ధలతోటి నువ్వు కాస్త ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ వద్దకు వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నా యొక్క అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. అమ్మవారు నీకు కలలో కనిపించటం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారికి కుంకుమ ఎంతో ప్రీతికరమైనది. అటువంటి కుంకుమ తాకావు, నీకు అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా ఉంటుందమ్మా. నువ్వు ముందు కోపం తగ్గించుకో తల్లి. ఎందుకంటే కోపం వల్ల నువ్వు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి. నీ కోపాన్ని తగ్గించుకున్నావు అంటే రాబోయే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. తొలగించే బాధ్యత నాది. ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నానమ్మా. ఏమాత్రమో కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పడ్డావు కదా, చాలా కష్టాలు పడ్డావు కదా. కాబట్టి ఇటువంటి సమయంలో కోపం తెచ్చుకుని కష్టాలు పాలవ్వద్దు తల్లి.
నువ్వు సహనంగా ఓర్పుగా ఉన్నావు అంటే నీకు కావలసిన వారు, నువ్వు ఇష్టపడిన వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. కాబట్టి కోపాన్ని తగ్గించుకుని వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు కుంకుమ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు పసుపు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నా విలువ అనేది ఎవరికీ తెలియటం లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఎప్పటికైనా సరే నా విలువ అనేది నేను లేనప్పుడు వీరందరికీ తెలిసి వస్తుంది. నేను చనిపోయిన తర్వాత నా మంచితనం ఏమిటో, నేను పడ్డ బాధ ఏమిటో వారికి తెలుస్తుంది. నేనున్నంతకాలం నా ప్రేమ, నా మంచితనం ఎవ్వరికీ కూడా తెలియటం లేదు. అసలు నేనున్నంతకాలం నేనేమిటో ఎవరికి ఏమీ తెలియదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఎందుకు తల్లి అలా ఆలోచిస్తున్నావు? నువ్వు లేనప్పుడు నీ విలువ అనేది వారు తెలుసుకుంటారు అనేది అబద్ధం తల్లి. నువ్వున్నప్పుడే నీ విలువ అనేది వారు తెలుసుకునేలా చేసే బాధ్యత నాది అని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదమ్మా. చూడు తల్లి, నువ్వు అసలు దిగులు పడవద్దు, బాధపడవద్దు, కన్నీరు పెట్టుకోవద్దు. నువ్వు ఎప్పుడైతే నా పసుపు తాకావో నీకు అంతా మంచే చేస్తానమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తితో పెళ్లి జరుగుతుందా లేదా అని నువ్వు ఇప్పటివరకు కూడా బాధపడుతూనే ఉన్నావు తల్లి. ఆ వ్యక్తి కుటుంబం వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, ఏం ఆలోచిస్తున్నారో అని నువ్వు ఎంతగానో అనుకుంటున్నావు తల్లి. కానీ తల్లి, నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో, నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తే నిన్ను పెళ్లి చేసుకునేలా నేను చేస్తానమ్మా. వారు నా గురించి ఏం ఆలోచిస్తున్నారో ఏంటో అని అధైర్యపడవద్దు తల్లి. వారికి నీపై మంచి ఆలోచన ఉందమ్మా. వారు నీ మీద ప్రేమతోటి దయతోటి ఉంటున్నారు. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదు తల్లి. సంతోషంగా ఉండు తల్లి. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది. కాబట్టి నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. నాపై భారం వేయి తల్లి, అంతా నేను చూసుకుంటాను. రాసి పెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీయలేరు కదమ్మా. అలాగే మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల బంధమమ్మా. ఎవరూ కూడా మీ ఇద్దరిని విడదీయలేరు అని గుర్తుంచుకో తల్లి. ఇకనైనా నీ భయాన్ని దిగుల్ని వదిలేసి నీకు నచ్చిన వ్యక్తితోటి సంతోషంగా ఉండమ్మా. ఇకపై నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరి మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు మోసం చేసేవారు, ఎవరు ఆదరించేవారు అని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. అప్పుడు ఎవరు ఎలాంటి వారో నీకు తెలుస్తుంది. వారి చేతిలో మోసపోయే పరిస్థితి తెచ్చుకోవద్దు తల్లి. తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పు వస్తుందమ్మా. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు. నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తితోనే నీకు వివాహం జరుగుతుందమ్మా. మీ ఇరువురు కుటుంబాలు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటాయి. నీకు నా ఆశీర్వాద బలం కూడా అందిస్తున్నాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా మీ వివాహానికి నేను తప్పకుండా వస్తానమ్మా. నేనే దగ్గర ఉండి మీ కళ్యాణాన్ని జరిపిస్తాను.
నన్ను గుర్తిస్తావు కదా తల్లి. ఎటువంటి చీకు చింత లేకుండా ఆనందంగా సంతోషంగా నీ బంధంతో గడుపు తల్లి అని అయితే మన బాబా గారు పసుపు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.